ఏ రోజు శ్రీ venkateswaraswamy దర్శనం ఏ ఫలితం కలుగుతుంది?
శ్రీ venkateswaraswamy దర్శనం మనకు లభించాలంటే ఆయన అనుగ్రహం మనపై ఉండాలి. విశ్వశక్తి విరాట్ రూపం ఆవిర్భవించిన పుణ్యస్థలం, నవగ్రహాలను పాలించే శ్రీమన్నారాయణుడు కలియుగంలో శ్రీనివాసునిగా అవతరించిన అత్యంత మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం tirumala. మన గ్రహ దోషాలను తొలగించే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి ఆనంద నిలయం tirumala. జాతకంలో గ్రహబాధలున్నా భక్తులు వారి వారి గ్రహబాధలు నివృత్తికి వివిధ సాధనా మార్గాలు అవలంబిస్తారు. అన్నిటికన్నా సులభమైన మార్గం మన సమస్యల్ని బట్టి ఏ రోజు venkateswaraswamyని దర్శించుకుంటే మేలు కలుగుతుందో పరిహార శాస్త్రంలో వివరించబడింది. గురువారం రోజున శ్రీ వెంకటనాథుణ్ణి దర్శించుకుంటే మీకు ఎలాంటి ఆటంకాలు కలగవు. మీకు జ్ఞానం, ఆర్థిక వస్తులాభం, రావాల్సిన ధనం లభిస్తాయి. బంగారంపై మక్కువ పెరుగుతుంది. పూర్వీకుల ఆస్తి త్వరగా సిద్ధించే అవకాశాలుంటాయి. గురుగ్రహ దోషం తొలగి మంచి ఉన్నత పదవులు పొందే అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. భార్యాభర్తల బంధం మరింత బలపడుతుంది. లక్ష్మీపతిని శుక్రవారం పూట దర్శించుకుంటే సకల ఐశ్వర్యాలు కలిగే అవకాశం ఉంటుంది. కొత్త వాహనం కొనే ప్రయత్నాలు సులువుగా ఫలిస్తాయి. స్పెక్యులేషన్ బిజినెస్లో అధిక లాభాలు పొందే అవకాశం. మీకు అనుకున్న పనులు పూర్తవుతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమానుబంధం బలపడుతుంది. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. బంగారు ఆభరణాలు కొంటారు. విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు వస్తాయి. మీకు శుక్రగ్రహ దోషాలు ఉంటే అవి తప్పక పరిహారం అవుతుంది అంటుంది పరిహార శాస్త్రం.
బాలాజీని శనివారం దర్శించుకుంటే అప్పుల బాధ తగ్గుతుంది. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. మనోవేదన తొలగుతుంది. మీపై నిందలు వేసేవారు తగిన మూల్యం చెల్లిస్తారు. శత్రువుల బాధలు తగ్గుతాయి. ఇతరుల నుండి రావాల్సిన ధనం సకాలంలో చేతికి అందుతుంది. ఆస్తులను కాపాడుకుంటారు. కోర్టు విషయాల్లో మీకు గెలుపు సిద్ధిస్తుంది. కుటుంబంలో ఆనందకర సంఘటనలు జరుగుతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ జీవితంలో చీకట్లు తొలగి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. శనిగ్రహ అనుకూలత కలుగుతుంది. రాహుగ్రహ అనుకూలతలు కలుగుతాయి. శనివారం స్వామివారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. సకల దోషాలు తొలగుతాయి.